హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు అధిక బరువు పెరగకుండా కాపాడే అలవాట్లు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మొబైల్, టీవీ, ల్యాప్టాప్ గంటల కొద్దీ చూడడం ద్వారా ఒత్తిడి పెరుగుతుంది. దీంతో ఆకలి ఎక్కువగా అవుతుంది. దీర్ఘకాలంలో బరువు పెరుగుతారు. అందుకే రోజుకు 2 గంటల కంటే ఎక్కువసేపు మొబైల్, టీవీ ముందు కూర్చోకుండా చూడండి. చాలామంది పిల్లలు వాటర్ ఎక్కువగా తాగరు. ఇది మంచి అలవాటు కాదు. అందుకే వాటర్ తాగకపోవడం వల్ల వచ్చే నష్టాలు ఏంటో వారికి తెలియజేయండి. రోజుకి 2 నుండి 3 లీటర్ల వాటర్ తాగేలా చూడండి. తద్వారా బరువు అదుపులో ఉంటుంది. నాణ్యమైన నిద్ర ఆకలిని అదుపులో ఉంచుతుంది. మానసిక శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అందుకే పిల్లలు ప్రతిరోజు 8 నుండి 9 గంటలు నిద్రించేలా చూడండి. వీకెండ్ అయినా ఏ రోజైనా నిద్ర విషయంలో అశ్రద్ధ చెయ్యొద్దు. పిల్లలకు ఉదయం బ్రేక్ఫాస్ట్ హెల్తీగా పెట్టండి. ప్రోటీన్ ఎక్కువగా గల అల్పాహారాన్నే ఇవ్వండి. ఓట్స్, పెరుగు, బెర్రీస్, దోశ, ప్రోటీన్ స్మూతీ వంటివి ఇస్తే ఆకలి అదుపులో ఉంటుంది. రోజంతా ఉల్లాసంగా ఉంటారు. బరువు కూడా అదుపులో ఉంటుంది. లంచ్లో పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, లీన్ ప్రోటీన్ ఎక్కువగా ఉండేలా చూసుకోండి. ముఖ్యంగా పప్పు దినుసులు, గింజలు తద్వారా తక్కువ తింటారు. బరువు అదుపులో కూడా ఉంటుంది. ప్రతిరోజు కనీసం 40 నిమిషాలు వ్యాయామం చేయడం అలవాటు చేయండి. వాకింగ్, సైక్లింగ్, డాన్సింగ్ వంటివి మేలు చేస్తాయి. బరువు అదుపులో ఉంటుంది. పిల్లల ఎదుగుదల బాగుంటుంది. పిల్లలకు స్నాక్స్ అంటే భలే ఇష్టం ఉంటుంది. ముఖ్యంగా చిప్స్, ఫ్రైస్ వంటివి ఎక్కువగా తింటారు. ఇవి కూడా బరువు పెంచుతాయి. అందుకే వీటికి బదులు బాదం గింజలు, గుమ్మడి గింజలు, పండు, యోగట్ వంటివి ఇవ్వండి. బరువు తగ్గుతారు. ఒత్తిడి వల్ల పిల్లల్లో ఆకలి ఎక్కువగా పెరుగుతుంది. తద్వారా జంక్ ఫుడ్ తింటారు. ఇది బరువు పెంచుతుంది. అందుకే ఒత్తిడి లేకుండా చూసుకోండి. దీనికోసం రోజు కాసేపు ధ్యానం చేయడం అలవాటు చేయండి. పిల్లలు హెల్తీ రొటీన్ ఫాలో అయ్యేలా చూసుకోండి. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఆరోగ్యానికి మేలు చేసే అలవాట్లనే నేర్పండి. తద్వారా పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. బరువు కూడా అదుపులో ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.